బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆరాధనోత్సవాలు మనిషిని మహోన్నత వ్యక్తిగా తీర్చిదిద్దే దివ్యమైన మార్గం ధ్యానం అని తెలుసుకుని ధ్యాన సాధన ద్వారా ఎన్నో అద్భుతాలను సాధించి ఈ సృష్టిలో ఏ శక్తి చెయ్యలేని పని ధ్యానం చేస్తుందని నిరూపించిన మహాధ్యానయోగి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
లక్షలాది మంది జీవితాల్లో స్నేహితుడిగా, గురువుగా, దిశానిర్దేశకుడిగా ఎవ్వరూ భర్తీ చెయ్యలేని పాత్రను పోషించి ఎందరో ధ్యానుల జ్ఞానోదయానికి దిక్సూచిగా నిలిచిన జగద్గురువు
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆరాధనోత్సవాలు మన పిఎంసిలో జూలై 10 నుండి 25 వరకు. పత్రీజీ గురించి మనకి తెలియని ఎన్నో విషయాలు, ప్రత్యేక కార్యక్రమాలు మరియు పత్రీజీతో పిరమిడ్ మాస్టర్ల అనుభవాలు పిఎంసిలో ప్రసారం కానున్నాయి.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
మన అందరి జీవితాలను ఆరోగ్యంగా, ఆనందంగా, ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దిన పత్రీజీకి కృతజ్ఞతలు తెలుపుకునే సదవకాశాన్ని వినియోగించుకుందాం. మరిన్ని వివరాలకు